మీ అందరికి నమస్తే. నేను మీ కలమ్మని. మంచి పాట తీసుకొచ్చిన, మీరు ఒకసారి వినండి, నా పాటని చూడండి. సిరిమల్లె చెట్టు కింద రాములమ్మో రాములమ్మ, నువ్వు చిన్న బై కూసున్నావెందుకమ్మో నాయి చెల్లె, నువ్వు చిన్న బై కూసున్నావెందుకమ్మో నాయి చెల్లె. నాటేసి నాటేసి నాయి ఎన్నో లమ్మాడన్నా, నాటేసి నాటేసి నాయి ఎన్నో లమ్మాడన్నా, నడుముల్లా నొప్పులు రా లమ్మాడన్నో నాయి అన్న, నడుముల్లా నొప్పులు రా నాయి అన్నో లమ్మాడన్నా. కొదగోసి కొదగోసి నాయి అన్నో లమ్మాడన్నా, కొదగోసి కొదగోసి నాయి అన్నో లమ్మాడన్నా, గూడళ్ళు నొప్పులు రా నాయి అన్నో లమ్మాడన్నా, గూడళ్ళు నొప్పులు రా లమ్మాడన్నో నాయి అన్న, కడుపుల్లా బాధలు రా లమ్మాడన్నో లమ్మాడన్నా, కానురని నొప్పులు రా లమ్మాడన్నో నాయి అన్న, కానురని నొప్పులు రా నాయి అన్నో లమ్మాడన్నా. నీకు ఎవ్వరు లేరా నాయి సెల్లో రాములమ్మ, నీకు ఎవ్వరు లేరా నాయి సెల్లో రాములమ్మ, చెట్టు కిందున్నావు ఎందుకమ్మో రాములమ్మ, చెట్టు కిందున్నావు ఎందుకమ్మో రాములమ్మ. అమ్మోరో తెలవాది నాయి అన్నో లమ్మాడన్నా, అయ్యవరో తెలవాది నాయి అన్నో లమ్మాడన్నా, అమ్మవరో తెలవాది నాయి అన్నో లమ్మాడన్నా, అయ్యవరో తెలవాది నాయి అన్నో లమ్మాడన్నా. నేను నీకున్నానే నాయి సెల్లో రాములమ్మ, నీకు నేనున్నానే నాయి సెల్లో రాములమ్మ, ఇంటికి పోదామే నాయి సెల్లో రాములమ్మ, ఇంటికి పోదామే నాయి సెల్లో రాములమ్మ. చెట్టు చేమలు నాకు లమ్మాడన్నో లమ్మాడన్నా, ఇల్లు అయ్యినాది నాయి అన్నో లమ్మాడన్నా, ఇల్లు అయ్యినాది నాయి అన్నో లమ్మాడన్నా. పిట్టళ్ళు పిసుకళ్ళు నాయి అన్నో లమ్మాడన్నా, పిట్టళ్ళు పిసుకళ్ళు నాయి అన్నో లమ్మాడన్నా, నాకక్క జెల్లాలాయే నాయి అన్నో లమ్మాడన్నా, అక్క జెల్లెల్లాయే నాయి అన్నో లమ్మాడన్నా. కాకుళ్ళు గద్దళ్ళు నాయి అన్నో లమ్మాడన్నా, అన్నదమ్ములాయే నాయి అన్నో లమ్మాడన్నా, అన్నదమ్ములాయే నాయి అన్నో లమ్మాడన్నా. అమ్మవరో అయ్యవరో నాయి అన్నో లమ్మాడన్నా, నాకు తెలవాదాయే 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 నాయి అన్నో లమ్మాడన్నా. నా ఇంటికి రావే నాయి సెల్లో రాములమ్మ, నా ఇంటికి రావే నాయి చెల్లో రాములమ్మ, నేను తీసుకుపోతా నాయి చెల్లే రాములమ్మ, నేను తీసుకుపోతా నాయి చెల్లే రాములమ్మ. నీయాలి నన్ను రాను నన్ను లమ్మాడన్నా, నీయాలి నన్ను లమ్మాడన్నో లమ్మాడన్నా, ఏమన్నా అంటాదో లమ్మాడన్నో నాయి అన్నా, ఏమన్నా అంటాది నాయి అన్నో లమ్మాడన్నా. నా చెల్ల చెప్పుతా రాములమ్మో రాములమ్మ, నా ఇంటికి రావే నాయి చెల్లో రాములమ్మ, నేను ఉన్నా నీకు నాయి చెల్లో రాములమ్మ, నాయి చెల్లే రాములమ్మ.